ఇప్పుడే అహ్మదాబాద్ గుజరాత్ నుండి లండన్ వెళ్ళడానికి Air India flight one seven one take off చేసిన తొమ్మిది నిమిషాల్లోనే కూలిపోయింది. వెంటనే స్మోక్స్, రెండు వందల నలభై రెండు మంది ప్యాసింజర్లు, అందులో ఏడుగురు పోర్చుగీసు ప్యాసింజర్స్, యాభై ముగ్గురు బ్రిటిష్ సిటిజన్స్, ఒక కెనేడియను, మన భారతీయులు నూట అరవై తొమ్మిది మంది చనిపోయారని న్యూస్. అసలు మరి ఫ్లైట్ క్రూ కూడా చనిపోయారు కదా, ఎక్కడ సెక్యూరిటీ ల్యాప్స్ అయింది? నాకేమనిపిస్తుందంటే ఇది టెర్రరిస్ట్ అటాకే అని. తొంభై ఒకటి నుంచి నా సొంత ఫ్లైట్లు నాకున్నాయి, ప్రపంచం అంతా తిరిగాను, నలభై సంవత్సరాలు అనుభవం ఉంది, ప్రపంచం తిరిగింది. ఏమవుతుంది? ఎక్స్ట్రీమిస్ట్ ఎందుకు ఇది చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించాలా. మనం ఏం చేసినప్పటికీ అవన్నీ పొలిటికల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, లీగల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఆల్ కైండ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేసి తీరాలి, కల్ప్రిట్స్ ను పట్టుకోవాలి. ఎందుకంటే ఆరు వందల యాభై మీటర్లు అంటున్నారు. అంటే ఒకవేళ చెకింగ్ బ్యాగులు కాకుండా బ్యాగేస్ ప్యాక్ చేసి పంపిస్తారే ముందే, చెక్డ్ బ్యాగేజెస్ అని, అందులో ఏమైనా బాంబులు పెట్టి ఐదు ఆరు వందల మీటర్లకు వెళ్ళగానే ఇక్కడ ఏమైనా రిమోట్ కంట్రోల్తో నొక్కారా, అదొక పాసిబిలిటీ. లేదా పాసింజరే రిమోట్ కంట్రోల్ పెట్టుకొని లోపటికి ప్రయాణం చేశాడా, రెండో పాసిబిలిటీ. లేదా క్యారీఆన్ బ్యాగ్లోనే ఇది జరిగిందా, మూడో పాసిబిలిటీ. లేదా ఎయిర్ ఇండియా ఫ్లైట్లోనే మన మూవీలో చూసినట్టు ఏమైనా ఫిక్స్ చేశారా ముందే, నాలుగో పాసిబిలిటీ. ఇదైతే న్యాచురల్ యాక్సిడెంట్ గా నాకు అనిపించట్లేదు. నేను ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాదు. ఇన్వెస్టిగేట్ ప్రాపర్ గా చేసి న్యాయం చేయకపోతే మన ఎయిర్ ఇండియాయే కాదు, ఇండియన్ ఇమేజ్ ఇది గ్లోబల్ గా ఇంపాక్ట్ అవుతుంది గనక చాలా చెడ్డ పేరు వస్తుంది. మరలా టూరిస్టులు మన దేశానికే రావడానికి వెనకంజ వేస్తారు, తద్వారా లక్షల కోట్లు దేశానికి లాసు. అందుకే నేను ఇచ్చిన సలహాలు తీసుకుంటే ప్రపంచం అంతా తీసుకుంటారు, మన దేశస్తులు తీసుకోరు. ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో? ప్రపంచంలో నాకున్న అనుభవం ఇంకొకరికి లేదు కదా, నా అనుభవాన్ని ఎందుకు షేర్ చేసుకోకూడదు? అందుకనే ప్రపంచ శాంతి సభలు మన మే ఇరవై నాలుగుని సికింద్రాబాద్లో, లాస్ట్ వీక్ అమెరికాలో, అంతకు ముందు వీక్ టర్కీలో ఎందుకు పెడుతున్నాను? శాంతి ఉంటేనే సమాజానికి.